కొద్ది పాలు తాగిపించి కడేస్తాం దూడని.
అవును.
తర్వాత ఏంటంటే నాలుగు మనం మొత్తం తీసేసిన తర్వాత దూడకి నాలుగు గంటలు నాలుగు పావులు ఉంటాయి కంపల్సరీగా. మళ్ళీ వెనకాల రిలీజ్ చేస్తుంది దూడకి అది.
ఓకే.
ఆ పాలు అయితే వెళ్తే దూడ సరిపోతుంది అన్న,
ఆ పాలు అయితే దూడకి ఆరోగ్యంగా సరిపోతాయి.
సరిపోతుంది. అంటే మినిమం ఒక అర లీటర్ నుంచి లీటర్ లోపల దూడ సరిపోతాయి.
ఓకే.
అలాగే అన్నాళ్ళు ఒక నాలుగు మూడు నెలలు పాలు వదిలిన తర్వాత ఆటోమేటిక్గా గడ్డి పరలు తినడం, దానా తినడం అలవాటు చేసుకుంటే దూడకి అక్కడి నుంచి పాలు ఇబ్బంది ఉండదు.
దూడకి ఓకే. ఇంకా అక్కడి నుంచి పాలు కాకుండా
ఆ పాలతో పని ఉండదు. దూడ చేపించి కట్టేసుకొని ఈ గడ్డి దాన పెట్టుకుంటే దూడ యాక్టివ్గా ఉంటుంది అన్న.
ఓకే. ఒకసారి మీ మొబైల్ నెంబరు ఒకసారి మళ్ళీ చెప్పండి.
మా నా మొబైల్ నెంబర్ వచ్చి double nine four eight zero two seven one six five నా నెంబరు. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం. మా డైరీ నేమ్ వచ్చి అబ్బు డైరీ ఫాము. మా దగ్గర ఇప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు ముప్పై నుంచి నలభై ఐదు గేదెలు అయితే నా డైరీలో ఉంటాయి. అలాగే ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎంత దూరమైనా ఐదు వేలు కంటే తక్కువ అయితే డీజిల్ నిమిత్తం పెట్టుకోవాలి, ఐదు వేలు కంటే ఎక్కువ అయితే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తా ఉన్నాం.
ట్రాన్స్పోర్ట్ అయితే మీరు ప్రొవైడ్ చేస్తారు.
గ్యారంటీ అనేది హండ్రెడ్ పర్సెంట్.